శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా లోక్సభ పక్ష నేత అయినటువంటి శ్రీ యువనేత మా రాహుల్ గాంధీ గారికి మరియు శ్రీమతి సోనియా గాంధీ గారికి, అదేవిధంగా ప్రియాంక గాంధీ మరియు Congress party, Indian National Congress party జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ శ్రీ మీనాక్షి నటరాజన్ గారికి మరియు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఆంధ్ర మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి మరియు కామారెడ్డి జిల్లా నేతలు శ్రీ మహమ్మద్ అలీ షబీర్ గారికి మరియు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి, మదన్ మోహన్ రావు గారికి, లక్ష్మీకాంతరావు గారికి మరియు మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి గారికి, నాకు తెలంగాణ రాష్ట్ర పిసిసి జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శిగా పార్టీ తరపు నుంచి అవకాశం ఇచ్చినటువంటి ఈ అందరి నేతలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భారత్, జై కాంగ్రెస్, జై హింద్. గత జనరల్ ఎలక్షన్లో కామారెడ్డి నియోజకవర్గం నుంచి అప్పటి అధికార పార్టీ సీఎం కేసీఆర్ గారు, అదేవిధంగా అప్పటి పిసిసి అధ్యక్షులు పిసిసి చీఫ్ అనుముల రేవంత్ రెడ్డి గారు సమీప ప్రత్యర్థిగా నిలబడడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. అదే సమయంలో అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి మేము, నాతో పాటు ఒక కార్పొరేటరు మరియు అప్పటి బీఆర్ఎస్ పట్టణ ఉపాధ్యక్షులు అరవింద్ కుమార్ గారు, మేమందరం కూడా ఆ రోజు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ తర్వాత తదనంతరం జరిగిన పరిణామాల్లో మా ఫోన్ నెంబర్లన్నీ కూడా అప్పటి కామారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి సోదరులు కొండలరెడ్డి గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి కేటీఆర్ గారు మరియు సుభాష్ రెడ్డి గారు, గంప గోవర్ధన్ గారు, వీరు అందరూ కూడా మా యొక్క ఫోన్ నెంబర్లు, మా యొక్క స్వేచ్ఛను, మా యొక్క హక్కులను హరించే విధంగా ఫోన్ ట్యాంపరింగ్ చేసి మా వద్ద ఉన్నటువంటి సమాచారాన్ని గుప్తంగా మరియు మాకు తెలియకుండా చాటుమాట్ల వినడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్నోసార్లు అంటే సుమారు ఒక మూడు సార్లు కూడా మా ఇంటి పైన పోలీస్ దాడులు జరపడం జరిగింది. అందులో ఎటువంటి డబ్బు కానీ మద్యం కానీ ఇంకే ఇతరత్ర విషయాలు కూడా వాళ్ళకు దొరకలేదు. మేము ఎలక్షన్ రూల్ బుక్ ప్రకారమే రాజ్యాంగ పరంగా ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళాలనో అదే విధంగా ఎలక్షన్లో ముందుకు వెళ్ళాము. ఏదైతే ఈ ఫోన్ ట్యాంపరింగ్ చేయడం ద్వారా మా యొక్క సమాచారాన్ని మేము మరియు కార్యకర్తలము పార్టీ కార్యకలాపాలన్నిటి కూడా వాళ్ళు దెబ్బతీసే విధంగా చేసి మా ఓటమి మరియు వాళ్ళ ఓటమి కూడా అదే కారణాలుగా చూపించడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఫోన్ ట్యాంపరింగ్ జరిగిన చేసినటువంటి వ్యక్తుల్ని చట్టపరంగా ఖచ్చితంగా న్యాయపరంగా రాజ్యాంగ పరంగా శిక్షించే విధంగా కూడా మేము ముందుకు పోతామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని సీఎం గారిని కూడా కోరడం జరిగింది. ఇదే విధంగా ఈ సమాచార నిమిత్తం మొన్న జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి ఏసీబీ గారు నాకు కాల్ చేయడం జరిగింది. ఈ విధంగా మీ ఫోన్ ట్యాంపరింగ్ జరిగింది, నాతో పాటు ఇంకో నలుగురిది, మీతో పాటు ఇంకో నలుగురు, మీ పిఏ, మీ డ్రైవరు మరియు ఇంకా లీడర్లు కూడా జరిగిందని వివరించడం జరిగింది. నేను రేపు ఈ ఫోన్ ట్యాంపరింగ్ విషయంలో వాంగ్మూలం ఇవ్వడానికి ఏసీబీ ఆఫీస్ కూడా రేపు మార్నింగ్ వెళ్ళి వాంగ్మూలం ఇచ్చి ఎవరైతే ఈ చర్యలకు పాల్పడ్డారో ఖచ్చితంగా వాళ్లకు శిక్షించే విధంగా కూడా చట్టాన్ని ముందుకు తీసుకుపోతానని తెలియజేస్తున్నాను.
ప్రియ ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్, అలాగే మా భర్త పేరు గడ్డం చంద్రశేఖర్ రెడ్డి, ప్రజెంట్ T P C C general సెక్రటరీగా ఉండడం జరిగింది. మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏవైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కామారెడ్డి నుంచి మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కంటెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి మేమందరం కూడా మా తోటి కౌన్సిలర్స్తో పాటు అలాగే మా కుటుంబ సభ్యులు అందరం కూడా ఎంతో కృషి చేసి ప్రతి ఒక్క మండలాలు అలాగే టౌన్లో కూడా తిరగడం జరిగింది. మరి దీన్ని యొక్క కష్టాన్ని గుర్తించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే మన ప్రెసెంట్ పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మరి మా భర్త గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి పిసిసి జనరల్ సెక్రటరీగా పా పార్టీ నుంచి పదవి ఇవ్వడం జరిగింది. మరి ప ఈ పదవి వచ్చినప్పటి నుంచి కూడా మేము ప్రజల్లోనే ఉంటూ మన కాంగ్రెస్ పార్టీ యొక్క స్కీమ్స్ గురించి కానీ అలాగే పేదవాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా కానీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ మరి కృషి చేయడం మీ అందరూ కూడా కామారెడ్డి ప్రజలు కూడా గమనించడం జరిగింది. ఈ మధ్యలో చూస్తున్నాము సోషల్ మీడియాని ఎంత తప్పుగా వాడుతున్నారు అంటే చాలామంది మరి ఎందుకు కక్ష మీకు ఎందుకో నాకు అర్థమవుతలేదు, కానీ సోషల్ మీడియాలో అన్నీ పిక్స్ అలాగే తప్పుడు మెసేజ్లు పెట్టడం చేయడం జరిగింది. దానిలో నేను ఒక మహిళగా దీన్ని ఖండిస్తున్నాను. మహిళగా నేను బా బాధపడుతున్నాను. ఇలాంటివి యొక్క సోషల్ మీడియా తప్పుగా వాడుతున్న వాళ్ళని మన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే పిసిసి మహేష్ కుమార్ గౌడ్ అన్న గారు, పెద్దలందరూ కూడా దీని మెసేజ్ కూడా తీసుకోవడం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ యొక్క సోషల్ మీడియాలో ఎవరైతే తప్పుగా ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరి యొక్క డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. అది నేను టైం వచ్చినప్పుడు బయట పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఈ త్రీ డేస్ నుంచి కూడా ఈ బ్లాస్టింగ్ ఏదైతే ప్రొబైల్స్ దగ్గర బ్లాస్ట్ గురించి మనము త్రీ డేస్ నుంచి చూడడం జరుగుతుంది. దీన్ని శ్రీవారితో పాటు ప్రొబైల్స్ బ్లాస్ట్ది లింకప్ చేసి మరి తప్పుడు కేసులలో మా భర్త గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇరికియడం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కూడా న్యూస్లలో వస్తుంది, మీరు అందరు కూడా చూస్తున్నారు. మరి మా భర్త గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి ఈ యొక్క వెంచర్ల ఒక గుంట జగ కూడా అతని పేరు పైన లేదు, అతని ఇన్వాల్వ్మెంట్ లేదు. మరి మీరందరూ కూడా ఎవరైతే ఈ రాజకీయ కక్షలతో మరి మా హస్బెండ్ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇరికిచ్చినారో మీరందరూ కూడా మరి గమనించాలా, కామారెడ్డి ప్రజలందరూ కూడా. అలాగే ఈరోజు నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైన కారణం, నేను ఒక భార్యగా చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే రాత్రికి రాత్రి స్టేషన్ నుంచి ఫోన్ కాల్ రాగానే మా భర్త బయలుదేరడం జరిగింది. టూ అవర్స్ అవుతున్నా కానీ కాల్ లిఫ్ట్ చేయడం చేయకపోవడంతో మరి నేను చాలా టెన్షన్గా ఫీల్ అయ్యి కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయడం చే చేయకపోవడంతో కొంచెం సేపటికి అంటే సుమారు నాకు లెవెన్ ఓ క్లాక్కి కాల్ రావడం జరిగింది. మీ భర్తని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు అని చెప్పి చెప్పడంతో మా తోటి కౌన్సిలర్స్తో పాటు మేమందరం కూడా బయలుదేరి మరి ఎటువంటి కూడా బ్లాస్ట్ స్టోన్స్ని రిమూవ్ చేస్తారు. మరి అన్నిటినీ ఎంక్వైరీ చేయండి. మరి ఒక్క శ్రీవారి ఒక్క శ్రీవారి దానిపైనే ఎందుకు ఫోకస్ చేస్తున్నారు అనేది నాకు అర్థమైతలేదు. అది కూడా ఇంకొక విషయం ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏదైతే శ్రీవారి వెంచర్ ఉందో మేము బిబూస్ ఎకో టౌన్షిప్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ వెంచర్ యొక్క దానిలో మేము ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అవ్వట్లేము, దాని దగ్గరికి కూడా మేము పోవట్లేము. మరి ఇలాంటి తప్పుడు కేసులలో నా భర్తని గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇరికించడము ఇది చాలా తప్పు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దీనికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయి. మేము ఇలాగే పార్టీ గురించి కష్టపడతాం. రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు సర్పంచ్ కానీ అలాగే మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్స్లో కానీ ఎంతో కష్టపడి కృషి చేసి మరి ప్రజల్లోనే ఉండి ప్రజల దగ్గరికి మా యొక్క స్కీమ్స్ గురించి కానీ పార్టీను పార్టీ గురించి కానీ ప్రతి ఒక్కటి కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చైనా కష్టపడతాము. చంద్రశేఖర్ రెడ్డి గారు అయినా మా భర్త అయినా కానీ అలాగే నేనైనా కానీ మా తోటి కౌన్సిలర్లు ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రజలందరికీ కూడా మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఏవైతే ఈ తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళందరినీ కూడా మరి మా గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాము. మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీనికి సరైన న్యాయం చేస్తారనే నమ్మకం నాకు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలాంటి తప్పుడు ప్రచారాలు కానీ సోషల్ మీడియాలో తప్పుడు వాడకాలు కానీ తప్పుడు పోస్టులు కానీ వేస్తే మాత్రం మర్యాదగా ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబోయే కాలంలో వాళ్ళ పేర్లు కూడా నేను బయటకు తీసుకురావడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ, ఇంతవరకు కూడా నాకు సపోర్ట్ చేసిన మా తోటి కౌన్సిలర్లకి అలాగే మా యూత్ పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మా ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ఒక ఆడబిడ్డ కష్టాన్ని గుర్తించి మరి ఈ రోజు అందరు మీరు ఇక్కడికి విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much. అన్న ఎటువంటి ప్రూఫ్స్ లేదు ఇప్పటివరకు కూడా, ఎటువంటి ఎవిడెన్స్. ఇప్పుడు ఒక మనిషిని తీసుకుపోతున్నాము అన్నప్పుడు ఏదైనా క్లియర్ ఎవిడెన్స్ ఉండాలి. ఎటువంటి ప్రూఫ్ ఏది లేకుండా తీసుకెళ్ళి తీసుకెళ్లడం జరిగింది. సో ఇక్కడ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, మీకు కావాలంటే అందరికీ కాపీ ఇస్తాను. మనం ఎప్పుడు ఏ రోజు హ్యాండ్ ఓవర్ చేసినాము, ఏ ఇయర్లో హ్యాండ్ ఓవర్ చేసినాము అనేది కూడా మనకి వెంచర్ గురించి ఇక్కడ రాసి ఉంది విభూస్ది. మరి మీరు ఎటువంటి ప్రూఫ్ లేకుండా మా భర్తను తీసుకెళ్ళినారు, సరే ఓకే, దానికి నాకు మన గవర్నమెంట్ మీద నమ్మకం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పైన నమ్మకం, వాళ్ళు న్యాయం చేస్తారనే నమ్మకం నాకు గట్టిగా ఉంది. కాకపోతే ఇవన్నీ చేస్తున్న రాజకీయ కక్షలు ఎవరైతే కక్షగా మా పైన పగబడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒకటే విషయం చెప్తున్నా, ఎప్పుడు కూడా ఒక్కలేదే హవా నడవది. ఇప్పుడు యూత్ ఉంటుంది, యూత్ కూడా ప్రియారిటీ ఇస్తున్నారు. ప్లస్ ఇక్కడ మన పార్టీలో ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఖచ్చితంగా తెలుసు. మరి వాళ్ళకే న్యాయం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చట్టపరంగా మీరు
ఇప్పుడు కూడా రూల్ ప్రకారంగా యాజ్ అడ్వకేట్గా నేను కూడా లా చేసిన, దీన్ని కూడా ఒక రూల్ ప్రొసీజర్గా రూల్ ప్రకారంగానే పోతున్నాము. నిన్న రాత్రి సుమారు టూ థర్టీకి మా భర్తని అక్కడ నిజాం మన బాన్సువాడ బిచ్కుంద సైడ్ రిమాండ్ చేయడం జరిగింది. నిజామాబాద్ ప్రెసెంట్ నిజామాబాద్ జైల్లో ఉన్నారు. మరి దీనికి ఖచ్చితంగా న్యాయం చేస్తారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మేడ్చల్కి సంబంధించి.